శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా రానున్న ఎన్నికల నేపథ్యంలో పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం రామపురం గ్రామంలో పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు దాచేపల్లి సీఐ భాస్కర్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పోలీసులు గ్రామంలోని అన్ని ఇళ్లను, ఇతర ప్రదేశాల్లో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగా గొడ్డళ్లు, కొడవళ్లు, కొన్ని ఆయుధాలను, సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. కార్యక్రమంలో సీఐ భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ, పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం నేడు రామాపురం గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ఈ తనిఖీల్లో గ్రామంలో అనుమతి లేకుండా ఉన్న ముప్పై మూడు బైకులు, గొడ్డళ్లు, కొడవలను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉండాలని, ఆ దిశగా అందరూ ప్రయాణించే విధంగా ఉండేందుకు గ్రామాల్లో ఈ కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా రామాపురం విలేజ్లో గౌరవనీయులు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారు మరియు గురజాల సబ్ డివిజన్ డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో శాంతి భద్రతలను పరిరక్షించడం మరియు ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు కానీ చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకు కానీ పాల్పడితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ముందస్తు హెచ్చరికల్లో భాగంగా ఈ గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించి ముప్పై నాలుగు పత్రాలు లేనటువంటి వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఆయుధాలను, గొడ్డళ్ళు, పారలు, పలుగులు కూడా సీజ్ చేసి చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా తెలియజేయంది ఏమనగా, గ్రామాల్లో యువత చెడు వ్యసనాలకు బానిసై, డ్రగ్స్, మత్తు పదార్థాలకు బానిసయ్యి ఎటువంటి అల్లర్లు సృష్టించినా కానీ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. Thank you.